మున్నేరులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు హెలికాప్టర్ రంగంలోకి దిగింది. మంత్రి తుమ్మల చొరవతో హెలికాప్టర్ పంపేందుకు ఏపీ సీఎస్ అంగీకరించారు. కొద్దిసేపట్లో మున్నేరు సమీపంలోకి హెలికాప్టర్ చేరుకోనుంది.
ఇల్లులు మొత్తం ఇది దాదాపు మన
మున్నేరు వాగులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు ప్రత్యేక హెలికాప్టర్ రంగంలోకి దిగింది. మంత్రి తుమ్మల చొరవతో హెలికాప్టర్ను పంపేందుకు ఏపీ సీఎస్ అంగీకరించారు. కొద్దిసేపట్లో మున్నేరు సమీపంలోకి హెలికాప్టర్ చేరుకోనుంది. ప్రస్తుతం దృశ్యాలు చూస్తున్నాము. మొత్తం మున్నేరు వాగు ఒక్కసారిగా ఉధృతంగా ప్రవహించడంతో మధ్యలో చిక్కుకుని ఉన్నారు కొంతమంది. వారందరినీ కూడా రక్షించేందుకు మంత్రి తుమ్మల చొరవ తీసుకున్నారు. ప్రత్యేక హెలికాప్టర్ను కోరారు. ఏపీ సీఎస్ కూడా దానికి అంగీకరించారు. మరి కాసేపట్లో మున్నేరు వరదలో చిక్కుకున్న బాధితులను బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా ఉధృతంగా మున్నేరు వాగు ప్రవహిస్తోంది. మరి కాసేపట్లో హెలికాప్టర్ అక్కడికి చేరుకుంటుంది.
దాదాపు మన.
మున్నేరులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు హెలికాప్టర్ రంగంలోకి దిగింది. మంత్రి తుమ్మల చొరవతో హెలికాప్టర్ను పంపేందుకు ఏపీసీఎస్ అంగీకరించారు. దీనికి సంబంధించి లేటెస్ట్ డెవలప్మెంట్స్ మా ప్రతినిధి భూపాల్ అడిగి తెలుసుకుందాం. భూపాల్, ఎంతసేపట్లోకి హెలికాప్టర్ అక్కడికి చేరుకునే అవకాశం ఉంది? వరదలో చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది?
దేవి, ఎగువన కురిసిన వర్షాల వల్ల అంటే మహబూబాబాద్ జిల్లాలో భారీ ఎత్తున వర్షాలు కురవటం, ఒకే రోజు 50 సెంటీమీటర్ల వర్షం కురవటం, ఆ వర్షం వరద అంతా కూడా ఆ ఖమ్మం మున్నేరు మీద ప్రభావం చూపించింది. దీంతో గత రాత్రి నుంచి మొత్తం కూడా ఇండ్లలోకి నీళ్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ హఠాత్ పరిణామాన్ని అంటే ఈ పరిణామాన్ని తెలుసుకోలేకపోయిన అధికార యంత్రాంగం కూడా ముందు చర్యలు తీసుకోవడంలో విఫలమైంది. ఈ నేపథ్యంలో వరదల్లో అనేక మంది చిక్కుకొని పోవడం జరిగింది. అధికారిక అంచనాల ప్రకారం ఇప్పటికే 115 మంది వరకు వరదల్లో చిక్కుకొని పోయారనేది సమాచారం ఉంది. అయితే అనేక ప్రాంతాల నుంచి వరదల్లో చిక్కుకున్న వాళ్ళు అంటే కార్పొరేషన్ సంబంధించిన డిఆర్ఎఫ్ టీమ్స్ వాళ్ళని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే పాలేరు ఏరియాలో ఒక ముగ్గురు వరదల్లో చిక్కుకున్న వాళ్ళు కొట్టుకొని పోయారు. అయితే ఖమ్మంలో కూడా అదే పరిస్థితి. ఖమ్మంలో మున్నేరు వద్ద, అదేవిధంగా ఆకేరు వద్ద దాదాపుగా 21 మంది వరకు కూడా ఈ వరదల్లో చిక్కుకోవటం జరిగింది. ఆ చిక్కుకొని పోయిన వాళ్ళని రక్షించడం కోసం హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. కానీ అక్కడి నుంచి వాతావరణం సహకరించకపోవడంతో హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ రాలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో ఖమ్మం ఎమ్మెల్యే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వారితో మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ తో కూడా మాట్లాడడం జరిగింది. గతంలో ఖమ్మం కలెక్టర్ చేసిన నీరబ్ కుమార్ ప్రసాద్ ఆయనతో మాట్లాడి ఇమీడియట్ గా ఒక హెలికాప్టర్ కావాలని చెప్పారు. అయితే అక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా పరిస్థితులు అనుకూలంగా లేని పరిస్థితి ఉన్నప్పటికీ అక్కడ ఉన్న హెలికాప్టర్ లో ఒక హెలికాప్టర్ ని పంపించడానికి నీరబ్ కుమార్ ప్రసాద్ అంగీకరించినట్టుగా కొద్దిసేపటి క్రితం తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. అయితే దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ సిపికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ హెలికాప్టర్ ఇంకొక 15-20 నిమిషాల్లో ఆ హెలికాప్టర్ ఖమ్మం చేరుకోవడం జరుగుతుంది. ఖమ్మం చేరుకున్న తర్వాత అంటే చేరుకొని వాళ్ళని రక్షించడం కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే తమకు అవకాశం ఉన్న మేరకు అన్ని ప్రయత్నాలని పోలీస్ శాఖ, అదేవిధంగా డిఆర్ఎఫ్ శాఖ ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. దీంతో పాటు ఇది కొంత ఇబ్బందికరంగా పరిణమించింది. ఎందుకంటే 28 అడుగులు మున్నేరు ప్రవహిస్తున్నది. 2022 అతి భారీ వరదలు వచ్చినప్పుడు కూడా 26 అడుగుల వరకే మాత్రమే అప్పుడు ప్రవహించింది. కానీ ఇప్పుడు భారీ ఎత్తున మున్నేరు రావడంతో మున్నేరు రావటం అనేది ఒక అయితే మొత్తం దాదాపుగా 6 కిలోమీటర్ల పరిధిలో ఇటువైపు అటువైపు అంటే మున్నేరు రెండు వైపుల పాలేరు, అదేవిధంగా ఖమ్మం రెండు నియోజకవర్గాల పరిధిలో ఇండ్లలోకి పెద్ద స్థాయిలో నీళ్లు రావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ వరద నుంచి రక్షించడం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. దీంతో హెలికాప్టర్ అవసరం అయితే ఏర్పడింది. ఆ హెలికాప్టర్ ఇంకొక 15-20 నిమిషాల్లో వస్తున్నట్టుగా అధికారులు స్పష్టం చేస్తున్నారు. దేవి.
All right Bhupal, Munneru వాగులో విపరీతంగా వరద పోటెత్తింది. ప్రస్తుతం మనం ఆ దృశ్యాలు చూస్తున్నాము.